Hare Krishna, welcome to Janvi Satvik kitchen. Today recipe బొబ్బరిపప్పు వడలండి. కావలసిన పదార్థాలు: బొబ్బరిపప్పు, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, క్యాబేజ్ ముక్కలు, ఆయిల్, రుచికి సరిపడే ఉప్పు. ముందుగా బొబ్బరిపప్పును శుభ్రంగా కడుక్కొని 3 గంటల సేపు నానబెట్టుకొని ఉంచుకోవాలండి. బొత్తి బాగా తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. దాంట్లోనే క్యాబేజ్ ముక్కలు, అల్లం, పచ్చిమిర్చి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. రుచికి సరిపోయే ఉప్పు వేసుకొని మనం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపోయే ఆయిల్ వేసుకొని ఈ పిండిని బాగా ఒత్తుకొని కొంచెం కొంచెంగా చిన్న చిన్న వడల కింద వేసుకోవాలండి. వడలన్నీ బాగా డీప్ ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీ నానబెట్టుకున్నానండి, ఎందుకంటే పండగ కదా, చుట్టాలందరూ వస్తారు కదా, వాళ్ళతో పాటు మేము కూడా తినడానికేనండి. రెగ్యులర్గా మనం తయారు చేసుకునే వడలు మినపప్పు వడలు చేసుకుంటూ ఉంటాము, కానీ ఈ బొబ్బరిపప్పు వడలు చాలా మంచి టేస్ట్ ఉంటుందండి. ఎప్పుడో చేసుకుంటాం కదండి, అందుకని ఎక్కువ క్వాంటిటీ తయారు చేసుకుంటున్నాను. ఒకటిగా ఒకటిగా కొంచెం కొంచెంగా వేపుకుంటున్నాను, ఎందుకంటే ఇక్కడ ఆనియన్ గార్లిక్ యూజ్ చేయలేదండి. దీంట్లో మేము ఆనియన్కి బదులుగా క్యాబేజ్ వేసుకున్నాము. మీకు కావాలంటే మీరు ఆనియన్ కూడా యూజ్ చేసుకోవచ్చు, కానీ క్యాబేజ్ వడలు అయితే ఇంకా టేస్ట్గా ఉంటుందండి. ఏదైనా సరే మనం వంట చేసేటప్పుడు కానీ ప్రసాదాలు చేసేటప్పుడు కానీ మనం కృష్ణుడిని తలుచుకొని తయారు చేస్తే చాలా టేస్ట్గా ఉంటాయండి ఆ వంటలు. ఇవి ఈవినింగ్ స్నాక్స్లా కూడా చేసుకోవచ్చండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, ఎందుకంటే బొబ్బరిపప్పు రెగ్యులర్గా దొరకదు కదండి. కానీ ఇది బొత్తితో పాటు చేసుకుంటే ఇంకా ప్రోటీన్స్ బాగా ఉంటాయండి. పిల్లలకి ఇటువంటి ఫుడ్ మనం అలవాటు చేయడం వల్ల వాళ్ళ గ్రోత్కి చాలా బాగా యూజ్ అవుతుందండి. పాతకాలం ఫుడ్ పిల్లలకి ఎంత బాగా అలవాటు చేస్తే అంత మంచిదండి. మన అమ్మమ్మల కాలం నాటి వాళ్ళు ఎక్కువగా ఈ వడలే తయారు చేసుకునేవారండి. కానీ ఇప్పుడు మనం ఉన్న బిజీ షెడ్యూల్స్లో మనకి ఈ బొత్తుపప్పులు అవి కడుక్కునే అంత ఓపిక కూడా లేదు, టైం కూడా లేదు. అందుకని ఈజీగా అయిపోయేవి మనం ట్రై చేస్తూ ఉంటాం. కానీ ఇలాగా అప్పుడప్పుడు బొబ్బరి పప్పులతో కూడా వడలు చేసుకొని మీరు కూడా ట్రై చేయండి, అప్పుడు మీరే చెప్తారు ఎంత టేస్ట్గా ఉన్నాయో. మరి ఇంకెందుకు లేట్ అండి, బొబ్బరిపప్పు వడలు రెడీ అండి. కృష్ణుడికి నైవేద్యంగా పెట్టి తులసి వేసి సమర్పించి మనం కూడా ప్రసాదంగా తీసుకుందామండి. Hare Krishna, thank you for watching. Please subscribe. ఈ వడలు మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు చెప్పండి. వేడి వేడి బొబ్బరిపప్పుతో వడలు రెడీ అండి.